వైసీపీ పాలనలో రాష్ట్రంలో గత 5 సంవత్సరాల కాలంలో ప్రజలు నానా ఇబ్బందులు పడ్డారని, అభివృద్ధి అస్తవ్యస్తంగా తయారైందని, కోట్లాది రూపాయలు దుర్వినియోగం చేసి ప్రజలను పీడించారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అభివృద్ధి వైపు అడుగులు వేస్తోందని, సంక్షేమం అభివృద్ధి దిశగా ఒక యజ్ఞంలాగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతోందని, అయితే వైసీపీ నేతలు రోడ్లపైకొచ్చి డ్రామాలు ఆడుతున్నారని, వేషాలు కట్టిపెట్టి రాజకీయాలు చేసుకోవాలని తెలుగుదేశం పార్టీ నేత ఊట్ల సురేందర్ నాయుడు, ఆనంద్ యాదవ్లు విమర్శించారు. శనివారం ఉదయం తిరుపతి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
వైసీపీ నాయకులు పగటి వేషగాల్లాగా డ్రామాలు వేస్తూ ఉన్నారు. 5 సంవత్సరాలు కాలవ లేదు, పరుంబోకి స్థలాలు లేవు, ప్రభుత్వ స్థలాలు లేవు. ఎక్కడ పడితే అక్కడ ఆక్యుపై చేసేసి రోడ్లు వేసేదానికి కూడా ఎవరైనా స్థల యజమానులు ఉంటే వాళ్ళ పర్మిషన్ కూడా అడగకుండా వీళ్ళ ఇష్టానుసారం రోడ్లు వేసి టీడీఆర్ బాండ్ల కుంభకోణంలో దాదాపు 2000 కోట్ల రూపాయలు తిరుపతి నియోజకవర్గంలోనే దొబ్బేసినటువంటి వైసీపీ నాయకులు ఈరోజు తగుదునమ్మా అని వచ్చి వాకర్స్ మార్నింగ్ వాకర్స్ వాకింగ్ చేసుకునే దగ్గర వాళ్ళని మనశ్శాంతి లేకుండా పగటి వేషగాల్లాగా డ్రామాలు వేస్తూ ఉన్నారు. నేను అడుగుతున్న ఈ డ్రామా బ్యాచ్ని, 5 సంవత్సరాలు మీరు వేసినటువంటి డ్రామాలు ఈ తిరుపతి ప్రజలు ఎవరూ మరవలా. అందుకే 5 సంవత్సరాలు మీరు వేసినటువంటి డ్రామాలకు ప్రతిఫలంగా 63,000తో మిమ్మల్ని ఓడించారు. మీరు ఇంకా డ్రామాలు ఎందుకు మీ పగటి వేషగాల్లాగా ఆడేది డ్రామాలు? కొంచెం డ్రామాలు తగ్గించుకోండి, బాగుంటాయి. గత 5 సంవత్సరాలలో 9 సార్లు కరెంట్ ఛార్జీ పెంచింది ఎవరు? 9 సార్లు కరెంట్ ఛార్జీ పెంచారు మీరు. 2014 నుండి 2019 వరకు 5 సంవత్సరాల చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కరెంట్ ఛార్జీ పెంచలా, మిగులు విద్యుత్ ఇచ్చిపోయాం. మీరు వచ్చిన తర్వాత మిగులు విద్యుత్తునంతా కూడా అమ్మేసుకొని 9 సార్లు కరెంట్ ఛార్జీలు పెంచి సామాన్యుల మీద బండలు వేసి మీరు మళ్ళా తగుదునమ్మా అని ఈరోజు వచ్చి మాట్లాడతారా? సిగ్గుండాలండి ఒక మాట మాట్లాడేదానికి. ఈరోజు నిన్న మున్సిపల్ కమిషనర్ గారు టీడీఆర్ బాండ్ల విషయంలో అందరినీ రమ్మంటే వచ్చి ఒక్కొక్కరు గోడు ఎలబోసుకుంటున్నారు. వాళ్ళ గోడు చూడలేకపోతున్నాం, వాళ్ళ మనస్సు పూర్తిగా శోభించిపోయింది. వాళ్ళ శోభ తగిలే మీరు 63,000తో ఇంటికి పరిమితమైనారు. ఇంకా మీరు లాస్ట్కి ఇంకా ఈ డ్రామాలు వేసుకోవాల్సిందే. డ్రామాలు బాగా వేస్తున్నారు. డ్రామా రాజకీయ నాయకుడికి ఎట్టా పనికిరాల మీరు. డ్రామాలు మాత్రం చాలా అద్భుతంగా నటిస్తున్నారు. మీకు చివరికి ఈ డ్రామాలే గతి. ఈ డ్రామాలు వేసుకొని బతికిపోండి మీరు. తిరుపతి ప్రజలు మిమ్మల్ని నమ్మరు. డ్రామాలు వేసుకొని మీరు బతికిపోండి అంతే. దాంతోపాటు ఈరోజు 2029లో మళ్ళా ఏమవుతుందని చూపిస్తున్నాడు. 2029లో ఈరోజు ఏమైందో, 24లో ఆ రెండు ఉన్నాయి కదా, 11, 11లో ఒకటి లేచిపోతుంది, గుర్తుపెట్టుకోండి. మీరు ఈ విధంగా సిద్ధం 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 అని చెప్పి ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు. అవును మేము సిద్ధం, మేము సిద్ధం. బూత్ లేకపోయినప్పుడు సైకిల్ గుర్తుకు, గ్లాసు గుర్తుకు, అదేవిధంగా కమలం గుర్తుకు ఓటేసేదానికి మేము సిద్ధం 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 అని చెప్పి, ఫ్యాన్ని ఎరగొట్టేదానికి సిద్ధం సిద్ధం అని చెప్పి ప్రజలు డిసైడ్ చేసుకొని ఆ సిద్ధాన్ని చూపించారు మీకు. ఇంకన్నా మారండి అయ్యా, మారండి. తిరుపతి చరిత్రలో ఎవడైనా 63,000తో ఓడినారా? తిరుపతి నియోజకవర్గం పుట్టిన తరువాత ఇంతవరకు ఎవరైనా సరే 63,000 పైచిరుకు ఓట్లతో ఓడిపోయినటువంటి అభ్యర్థి ఎవడైనా ఉండారా? మీరు తప్ప. జగన్మోహన్ రెడ్డి ఏమో వాళ్ళ నాయన్ని అడ్డం పెట్టుకొని 1,00,000 కోట్లు దొబ్బేసినాడు. ఏడేమో మీ నాయన్ని అడ్డం పెట్టుకొని 2,000 కోట్లు టీడీఆర్ బాండ్ల కుంభకోణంలో మీరు తినేసినారు. ఈరోజు మీరు గంజాయి, మత్తు పదార్థాలు ఇవన్నీ 5 సంవత్సరాలు అమ్మింది ఎవరు? మత్తుకు బానిసలు చేసింది ఎవరు? వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వచ్చి రోడ్డు మీద నోరు కొట్టుకుంటున్నారు, ఇతని వల్ల నా బిడ్డలు నాశనం అయిపోయారు, గంజాయికి బానిస అయిపోయారు, మత్తు మందుకు బానిస అయిపోయారు అని చెప్పి నోరు కొట్టుకుంటున్నారు. అయ్యా మారండి, ఇంకా పెద్ద డ్రామాలు వేస్తున్నారు మీరు. ఇదే విధంగా డ్రామాలు వేస్తే మీకు తగిన శాస్తి జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.